Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిన్న చింతకుంట మండల కేంద్రంలో స్థానిక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మహబూబ్నగర్ జిల్లాలో సుమారు 10,000 మంది బీడీ కార్మికులు బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారని, వీరికి అనారోగ్య సమస్యలు ఏర్పడితే ప్రైవేట్ హాస్పిటల్పై ఆధారపడే పరిస్థితి ఉంది అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలో 100 పడకల సూపర్ స్పెషాలిటీ కార్మిక హాస్పిటల్ నిర్మించాలని కోరారు.
నా పేరు పి యాదగిరి, టిఎఫ్టియు జిల్లా కార్యదర్శిని. ఇవాళ ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బీడీ కార్మికులు దాదాపుగా 25,000 మంది ఉన్నారు. వాళ్లకు సరైన కనీస వేతనం జీవో లేదు. ఇంతకుముందు జీవో 80 నెంబర్ జీవో ఇచ్చి విడుదల చేసి మళ్ళీ దాన్ని 41 జీవో తెచ్చి అబయాన్స్లో పెట్టిండ్రు. ఇప్పటి వరకు బీడీ కార్మికులకు కనీస వేతన జీవో లేకుండా పోయింది. కాబట్టి యజమానులు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు దయదలిచినట్టుగా బీడీ కూలి పెంచడం జరుగుతుంది. గతంలో కంటే మొన్న జీవో ఉండింటే దాదాపుగా 280 రూపాయలు 300 దాకా వచ్చేది. అటువంటిది బీడీ కార్మికులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళ దాంట్లో పిఎఫ్ పట్టుకుంటున్నారు. పిఎఫ్ పట్టుకుంటే దానికి కరెక్ట్గా పత్రాలు లేవు. పేర్ల కాడ, డేట్ ఆఫ్ బర్త్ల కాడ చాలా ఇబ్బంది ఉందని చెప్పి రిటైర్మెంట్ అయిన వాళ్లకు పిఎఫ్ రావడం లేదు, పెన్షన్ రావడం లేదు. అట్లాగే బీడీ కార్మికులకు సంబంధించి <clears throat> వేతనాలు కూడా కరెక్ట్ లేవు. కాబట్టి దీనిపైన రేపు 30 తారీఖు నాడు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు జిల్లాకు రానున్న సందర్భంగా అతనికి బీడీ కార్మికుల సమస్యలపైన ఒకటి వినతి పత్రం ఇవ్వాలని అనుకుంటున్నాం మా సంఘం తరపు నుంచి. కాబట్టి దీనికి సంబంధించి మేము జిల్లా ఎస్పీ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి ఉన్నాం. వాళ్ళు కూడా మా వినతి పత్రాన్ని చూసి మాకు అవకాశం కల్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.